SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. పదిహేను ఎనిమిది నాలుగవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. అయితే రేపు ఈ శుక్రవారం రోజున చక్కగా ఎవరైతే కుదరని వాళ్ళు చక్కగా ఈ శుక్రవారం కనుక నేను చెప్పిన విధంగా చేసినట్టయితే sravanamasam మొత్తం చేసిన ఫలితం మీ సొంతం. ఈ ఒక్క శుక్రవారం చేయగలిగితే చక్కగా మీరు ఏం చేయాలంటే ఒక ఐదుగురు ముత్తైదులను పిలిచి చక్కగా వారికి మీరు ఎంచుకున్నటువంటి చక్కగా చేయించినటువంటి పసుపుని కుంకుమని ఎక్కువగా కొంచెం విరివిగా ఇచ్చి, అలానే వారికి సువాసని వస్తువులు అంటే సెంటు, తిలకము, పసుపు, కుంకుమ, పువ్వులు, తర్వాత దానిమ్మలు, అలానే అమ్మవారికి ఎర్రని దానిమ్మను మరియు అలానే ఎరుపటి ఎరుపు కేసరి నైవేద్యం పెట్టడం, వీళ్ళకి సువాసన చక్కగా ఇవన్నీ ద్రవ్యాలు ఇవ్వటం వల్ల చక్కటి సత్ఫలితాలు పొంది sravanamasam మొత్తం ఫలితం మీ సొంతం. అలానే అమ్మవారి మూలమంత్రం ఓం శ్రీం హ్రీం క్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి నమః అనే ఈ మూలమంత్రాన్ని చక్కగా మీరు నూట ఎనిమిది సార్లు, తర్వాత ఇంకో నూట ఎనిమిది సార్లు, అట్లా కుదరనిన్ని సైకిల్స్ నూట ఎనిమిది సార్లు చేయటం వల్ల చక్కటి ఫలితాలు. సాయంత్రం ఏడున్నర నుంచి తొమ్మిదింటిలోపు. Please subscribe.